మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. గర్భసంచి క్యాన్సర్ ఇది ఆడవాళ్ళల్లో మనం చూస్తాము. సో చాలా మంది ఏమంటారంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత గర్భసంచి క్యాన్సర్ వస్తుంది అని చెప్పేసి అంటుంటారు. సో పీరియడ్స్ మాత్రమే దీనికి రీజనా, ఇంకేదైనా మన లైఫ్ స్టైల్లో చేంజెస్ వల్ల కూడా ఇది వస్తుందా? సో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది, ఏ వయసులో ఎలాంటి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఇలాంటి విషయాలపై మనకి అవగాహన కల్పించడానికి ఈరోజు మనతో పాటు డాక్టర్ రవిచందర్ గారు ఉన్నారు. ఆయన సర్జికల్ ఆంకాలజిస్ట్. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఆడవాళ్ళకి గర్భసంచి క్యాన్సర్ అనేది వస్తుంది.
హుహు. అవును.
సో చాలా మంది ఏమంటారంటే పీరియడ్స్ వచ్చి ఆగిపోతాయి కదా, సో టెన్ ఇయర్స్ ఆగిపోయిన తర్వాత ఈ క్యాన్సర్ వస్తుంది అంటారు. సో ఇది మెయిన్ రీజన్ అంటారా?
ఆహ్, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వస్తాయి అనేది లేదు. అంటే గర్భసంచి క్యాన్సర్ అని చెప్పంటే రెండు రకాలు ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
ఒకటి cervical cancer అంటాం.
ఉమ్.
అంటే గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్. అది starting part of the uterus.
ఉమ్.
దాన్ని సర్విక్స్ అంటాం. సో, మెయిన్ గర్భసంచి ఏదైతే ఉంటుందో దాని లోపల వస్తుంది క్యాన్సర్.
ఉమ్. ఉమ్.
దాన్ని ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటాం.
ఉమ్.
సో, ఈ రెండు రకాల క్యాన్సర్. cervical cancer అనేది కంపారిటివ్లీ యంగర్ ఏజ్ గ్రూప్‌లో వస్తుంది.
ఉమ్.
అండ్ ఎండోమెట్రియల్ క్యాన్సర్ అనేది ఆహ్, టిపికల్‌గా ఏంటి అంటే పోస్ట్ మెనోపాజల్ అంటాం. అంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాతనే ఈ ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ అనేవి చూస్తామన్నమాట మనం.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత దీని ఎఫెక్ట్ ఎందుకు గర్భసంచి మీద పడుతుంది?
ఆహ్, ఒకటి అంటే ఆహ్, నార్మల్‌గా పీరియడ్స్ నడుస్తున్నంత కాలము మన బాడీలో ఏంటి అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ అనే హార్మోన్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో, ఇవి సైక్లికల్‌గా ఉంటాయి.
ఉమ్.
సో, ఈస్ట్రోజన్ అనేది మనకు ప అంటే మన పీరియడ్స్‌లో హాఫ్ the time oestrogen ఉంటే హాఫ్ the time progesterone ఉంటుంది.
ఉమ్.
సో, కంటిన్యూయస్ ఈస్ట్రోజన్ ఎక్స్‌పోజర్ అనేది ఉండదు మనకు.
ఓకే.
అది ఆహ్, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత పర్టిక్యులర్‌లీ ఇది ఎప్పుడు చూస్తాము, ఏ పేషెంట్స్‌లో చూస్తాము అంటే హైపర్ టెన్షన్, డయాబెటిస్, ఒబేసిటీ ఇవున్న పేషెంట్స్‌లో మనము ఈ ఎండోమెట్రియల్ క్యాన్సర్ అనేది చూస్తామన్నమాట.
ఉమ్. ఉమ్. ఓ.
సో, వీళ్ళలో ఏమవుతుంది అంటే because of obesity ఆ ఫ్యాట్‌లోంచి ఈస్ట్రోజన్ తయారవుతుంది మనకు.
ఉమ్.
సో, దానివల్ల ఏమవుతుంది అంటే ఓన్లీ ఈస్ట్రోజనే ఎక్స్‌పోజర్ ఉంటుంది. వీళ్ళకి ఆహ్, ఇది ఉండదు, ప్రొజెస్ట్రాన్ ఉండదు ఆ టైంలో.
ఉమ్.
Because ovaries function అనేది ఆగిపోతుంది అప్పటికల్లా కాబట్టి. సో, అందువల్లనే మనకు మెన్సెస్ ఆగిపోయిన తర్వాతనే ఈ పేషెంట్స్‌లో ఎండోమెట్రియల్ క్యాన్సర్ అనేది చూస్తాం మనం.
ఓకే, అంటే ప్రతి స్త్రీలోని మనం ఈ క్యాన్సర్ చూస్తామా, లేదంటే పర్టికులర్ పర్సన్స్ ఉంటారా?
హ్మ్. హ్మ్. ఆ! లేదండి. ఇది. ఇది నేను చెప్పాను కదా! ఆహ్, కామన్‌గా మనం చూసేది ఏంటి అంటే hyper tension, diabetes and obesity. ఈ మూడు కాంబినేషన్ ఉన్న వాళ్ళల్లోనే మనకు ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే. ఉమ్. ఓ.
That is number one. ఇది కాకుండా మనం చూసేది ఏంటి, cervical cancer అంటాం కదా!
ఆ.
రైట్. ఈ cervical cancer అనేది ఏంటి అంటే ఎందువల్ల వస్తుంది అనుకుంటే మా what we say commonest cause H P V virus అంటాం అనమాట. హ్యూమన్ పాపిలోమా వైరస్ అంటాం ఇది. ఈ వైరస్ కారణంగా దాదాపు eighty to eighty five percent of the cervical cancer మనకి ఈ వైరస్ కారణంగానే వస్తుంది.
ఓ
సో ఇది కాకుండా ఉండే రిస్క్ ఫ్యాక్టర్స్ చెప్పాలి అనుకుంటే కనుక దాంట్లో దాంట్లో ఏంటి, నెంబర్ వన్ అంటే multiple sexual partners or unsafe sexual practices, and then ఏమంటాము smoking is one risk factor for that one అది.
oh
అండ్ హైజీన్ అంటాం అనమాట, పెరి వజనల్ హైజీన్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేయకపోవడము, ఇవన్నీ risk factors for cervical cancer ఇది.
ఓ
సో రెండింటికి కూడా డిఫరెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి మనకి.
ఓకే
ఎండోమెట్రియల్ క్యాన్సర్కి వేరే ఉంటుంది, సర్వైకల్ క్యాన్సర్కి వేరే ఉంటుంది.
సార్, అంటే దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ ఏ వయసు వారికి ఆపరేషన్స్ లాంటి వాటికి వెళ్ళొచ్చు?
మనం cervical cancer గురించి మాట్లాడినట్టయితే జనరల్గా ఏంటంటే cervical cancer ఏ క్యాన్సర్ అయినా కూడా మనం స్టేజెస్ కింద డివైడ్ చేస్తాం.
Okay.
Stage one to stage four అంటాం అనమాట. స్టేజ్ ఫోర్ అనేది ఏంటి అంటే స్ప్రెడ్ అయిపోయిన క్యాన్సర్ అది. ఈ స్టేజ్లో జనరల్గా ఏ ట్రీట్మెంట్ చేసినా కూడా నయం కాదు అనేది ఉంటుంది మనకు.
ఓకే.
ఆ స్టేజ్లో మనం only prolongation of life and survival అంటాం అనమాట. సో cervical cancer సంబంధించినంత వరకు స్టేజ్ వన్ నుంచి స్టేజ్ టూ ఏ వరకు మాత్రమే ఆపరేషన్ చేస్తాం. స్టేజ్ టూ బి నుంచి ఓన్లీ రేడియేషన్ అండ్ కీమోథెరపీనే ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే ఇది గర్భసంచి నుంచి బయటకు వచ్చేసింది అనమాట. సో ఆ స్టేజ్లో ఆపరేషన్ కాదు, వీలు కాపడదు, రేడియేషన్ కీమోథెరపీ ద్వారానే ప్రైమరీ ట్రీట్మెంట్ ఉంటుంది. అది కాకుండా మనం ఎండోమెట్రియల్ క్యాన్సర్ చూసినట్టయితే, గర్భసంచి లోపల వచ్చే క్యాన్సర్ చూసినట్టయితే నైంటీ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్ని మనం స్టేజ్ వన్ స్టేజ్ టూలోనే డయాగ్నోస్ చేస్తాం.
ఓకే.
సో ఈ పేషెంట్స్ అందరికీ కూడా ఇది ట్రీట్ ప్రైమరీగా సర్జికల్గా ట్రీట్ చేసే case. So endometrial cancer patient అందరినీ కూడా majority of the patients surgery ద్వారానే ట్రీట్ చేస్తాం మనం.
ఓకే. సో అంటే గర్భసంచి లోపల వచ్చే క్యాన్సర్ ఏదైతే ఉందో, సో దీని యొక్క సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి?
అవును,
అంటే మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అవ్వడం ఇలాంటివి.
యా అదే ఇంకా ఈ పేషెంట్స్కి పర్టికులర్లీ అంటే ఇప్పుడు ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటాము. దాంట్లో ఏంటి అంటే జనరల్గా పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వన్ టు టూ ఇయర్స్ దాటిన తర్వాత ఎప్పుడైనా బ్లీడింగ్ కనిపించినట్టయితే వెంటనే మనం ఎండోమెట్రియల్ క్యాన్సర్ గురించి సస్పిషన్ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్, అంటే మెనోపాజ్ వచ్చిన తర్వాత బ్లీడింగ్ అయినట్టయితే ఈ పేషెంట్స్ని ఎండోమెట్రియల్ క్యాన్సర్ గురించి ఎగ్జామిన్ చేసి చూస్తామన్నమాట.
ఓ
రైట్. అది కాకుండా cervical cancer అని అంటారు. సర్వైకల్ క్యాన్సర్కి మనకు మెనోపాజ్తో సంబంధం లేదు. ఈ క్యాన్సర్ ఎప్పుడైనా రావచ్చు, అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి మనకు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వరకు ఎప్పుడైనా రావచ్చు.
ఓకే.
సో మెనోపాజ్ రాని పేషెంట్స్లో ఎట్లా ఉంటుంది అంటే కంటిన్యూస్గా బ్లీడింగ్ కావడము, అంటే మెన్సెస్ రావడానికి మధ్య మధ్యలో కూడా ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటాము. అంటే పీరియడ్ రెగ్యులర్ టైంకే వస్తుండొచ్చు, బట్ మధ్య మధ్యలో బ్లీడింగ్ రావడము, అది పర్టికులర్లీ భార్యాభర్తలు కలిసినప్పుడు బ్లీడింగ్ కావడము.
ఓ
ఓకే, కంటిన్యూస్గా వైట్ డిశ్చార్జ్ కావడము, ఇవన్నీ కూడా cervical cancer సంబంధించిన లక్షణాలు మనకు.
ఓకే, సో ఇలాంటి సిమ్టమ్స్ వస్తే కనుక ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే. యా యా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు చూసి దాన్ని బట్టి దాని ప్రకారంగా చెప్పగలుగుతారు.
ఓకే సార్, ఎలాంటి ట్రీట్మెంట్స్ మనకు ఉన్నాయి?
చెప్పే cervical cancer సంబంధించినంత వరకు ఫస్ట్ సెకండ్ స్టేజ్లో సర్జరీ చేస్తాము.
Okay.
Okay. And endometrial cancer majority of the patient surgery ద్వారానే ట్రీట్మెంట్ జరుగుతుంది. సో దీన్ని ఇంతకుముందు మనము ఓపెన్ సర్జరీ ద్వారానే చేసేవాళ్ళం, తర్వాత తర్వాత లాప్రోస్కోపీ ద్వారా చేయడం జరుగుతుంది. And right now what we're doing is called as robotic surgery.
Oh.
So robotic surgery ద్వారా ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటి, ఇవన్నీ క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో కూడా ఏంటంటే గర్భసంచిని ఒక్కదాన్నే తీయడం కాదు, గర్భసంచికి దూరంగా వెళ్ళి సో దాని చుట్టుపక్కల ఉన్న టిష్యూస్ అన్నిటినీ తీయడము, అది స్ప్రెడ్ అయ్యేది లింఫ్ నోడ్స్కి అనేది స్ప్రెడ్ అవుతుంది, ఈ లింఫ్ నోడ్స్ని కూడా తీయడం జరుగుతూ ఉంటుంది. అంటే లింఫెడెనెక్టమీ అంటాం అనమాట. సో రాడికల్ హిస్టెక్టమీ అనే సర్జరీ చేసి పెల్విక్ లింఫ్ నోడ్ డిసెక్షన్ అనేది చేస్తాం అనమాట. సో ఇదంతా కూడా మనం లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు, రోబోటిక్ సర్జరీ ద్వారా చేయొచ్చు. రోబోటిక్ సర్జరీతో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే లింఫ్ నోడ్స్ ఇన్వాల్వ్ కాని లింఫ్ నోడ్స్ని తీయాల్సిన అవసరం లేదు కాబట్టి మనము ఒక చిన్న ఇంజెక్షన్ ఇస్తాము. ఇంజెక్షన్ ఇచ్చి ఎక్కడికైతే వెళ్తుందో ఐడెంటిఫై చేసి ఆ లింఫ్ నోడ్స్ని తీసి టెస్టింగ్ పంపిస్తాము. దీన్ని సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అంటారనమాట. సో అది కూడా మనం ఇప్పుడు రోబోటిక్ సర్జరీ ద్వారా చేయగలుగుతాం.
యాక్చువల్లీ అంటే ఒక రియల్ కేస్ మేము విన్న దాని ప్రకారం క్యాన్సర్ ట్రీట్మెంట్ చేపించుకుంటున్న టైంలో బ్లీడ్ అవ్వడం అనేది, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు బ్లీడ్ అవ్వడం అనేది చూసాము అని చెప్పేసి అంటున్నారు. సో దీనివల్ల చాలా మంది భయపడిపోతున్నారు, ఒకవేళ ఇదేమైనా ప్రాణాంతకమా, రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయా అని.
రైట్. ఓకే.
సో ఏమంటారు?
అంటే ఒకటి సర్వైకల్ క్యాన్సర్కి రేడియేషన్ ఇచ్చినప్పుడు ఏంటి అంటే క్యాన్సర్ సెల్స్ మనం చనిపోతున్న కొద్దీ అవి క్లియర్ అవుతున్న కొద్దీ మనకు తప్పనిసరిగా ఈ పేషెంట్స్లో వైట్ డిశ్చార్జ్ లాగా కంపల్సరీ ఉంటుంది. వైట్ డిశ్చార్జ్ అనే కాదు, ఒక్కోసారి మనకు బ్లీడింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది part of your treatment process అది. సో దాని గురించి అంతగా భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఆర్ జరుగుతున్న టైంలో కూడా కొంతమందికి ఏంటంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా బ్లీడింగ్ అవుతుంది. అంటే ఏంటి అంటే రేడియేషన్ మనం ఇచ్చేటప్పుడు ఓన్లీ గర్భసంచికే వెళ్ళదు కదా, దాని ముందున్న మూత్రం సంచికి వెళ్ళొచ్చు, దాని వెనుకున్న పెద్ద పేగుకి వెళ్ళొచ్చు.
ఓ
సో అటువంటప్పుడు ఏంటి అంటే మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ రావడము, లేదు అంటే యూరిన్లో మంట రావడము, ఒక్కోసారి యూరిన్లో బ్లడ్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్స్ని దాని ప్రకారంగానే మేనేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే సార్, అంటే ప్రతి ఆడవాళ్ళు కూడా ఇలా గర్భసంచి క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలంటే మీరు ఇచ్చే చిన్నపాటి టిప్స్, అంటే లైఫ్ స్టైల్లో ఎలాంటి మోడిఫికేషన్స్ చేసుకోవాలి?
యా రైట్.
సో మెయిన్ థింగ్ ఏంటి అని చెప్పంటే హెల్దీ హైజీన్ అనమాట. Healthy hygiene and unsafe sexual practices నుంచి దూరంగా ఉండటము. అండ్ ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది దొరుకుతుంది మనకి ఇప్పుడు.
ఓకే.
అంటే సర్వైకల్ క్యాన్సర్లో మనం హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే దాదాపుగా eighty to eighty five percent మనం ప్రివెంట్ చేయగలుగుతాం. సో హెచ్పివి వ్యాక్సిన్ అనేది అందరిలో fourteen to sixteen years is the ideal age group to give vaccine, right?
oh
కానీ ఫోర్టీన్ టు ఆ ఏజ్ గ్రూప్లోనే ఇవ్వాలనేది లేదు, ఎవరైనా కూడా తీసుకోవచ్చు. అంటే ఆ ఏజ్ గ్రూప్లో is maximum effect ఉంటుంది మనకు. సో తర్వాత తీసుకున్నప్పుడు ఎఫికసీ కొంత తగ్గొచ్చు, కానీ it is still helpful. కాబట్టి అందరూ వీలైనంత వరకు హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయగలుగుతాం రాకుండానే మనకు, రైట్?
ఓకే.
సో ఇది కాకుండా రెగ్యులర్గా ప్యాప్స్మియర్ అనే టెస్ట్ చేసుకోవడం. అంటే ప్యాప్స్మియర్ ద్వారా మనకేం తెలుస్తుంది? ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ అంటాం. అంటే క్యాన్సర్కి స్టా స్టార్ట్ కాక ముందుండే కండిషన్స్ ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ అంటాం.
ఓకే.
ఇవి స్టార్ట్ అయిన తర్వాత దాదాపుగా త్రీ ఇయర్స్ తర్వాత మనకు క్యాన్సర్ డెవలప్ అవుతుంది. సో అందుకనే చెప్పాం కదా, ఎవ్రీ త్రీ ఇయర్స్కి చేయించుకున్న ప్యాప్స్మియర్ సరిపోతుంది, ఏం చేంజెస్ లేవు అన్నంత వరకు. ఒకవేళ కనిపించాయనుకోండి, వెంటనే దాని ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనం క్యాన్సర్నే ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది పర్టికులర్గా మనకు cervical cancer సంబంధించింది. అదే ఎండోమెట్రియల్ క్యాన్సర్ సంబంధించినట్టయితే మెనోపాజ్, అంటే మెనోపాజ్ వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా ఏంటి అంటే కొంచెం హెల్దీ హ్యాబిట్స్ మీద, అంటే వెయిట్ తగ్గించుకోవడము, right? Obesity is one of the biggest risk factor అనమాట అది. సో వీళ్ళందరూ కొంత వెయిట్ తగ్గించుకోవడము, మోడరేట్ ఎక్సర్సైజ్ చేయడము, right? This will go in long way to preventing endometrial cancer అనమాట మనకు.
సో ఇలాంటివి చేయడం వల్ల మహిళలు ఎక్కువగా గర్భసంచి క్యాన్సర్ బారిన పడకుండా ఉంటారు అంటారు.
బారిన పడకుండా.
Right, thank you so much sir.
Thank you అండి.